Hi friends, welcome back to my channel Sravanthi B Telugu YouTuber. వచ్చేసేయండి, ఇంకా చికెన్ తినుకుంటూ ఎంచక్కా థమ్స్అప్ తాకుంటూ ఎంజాయ్ చేద్దాం. ఇంకా ఈరోజు వీడియో అయితే మన కేఎఫ్సి అండి, ఇంట్లోనే ట్రై చేశాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా ఇవన్నీ ఏమేమి వాడాను ఏంటనేది అయితే చూపించేసాను. మీరు కూడా ఇంట్లో చేసేసుకోండి. ఇంకా బయట వెళ్ళి తినడం ఎందుకు, ఇంకా బయట అయితే ఎక్కువ అమౌంట్ అయిపోతుంది. ఇంట్లో అయితే కొంచెం అమౌంట్తో ఇంటిల్ల పాది తినొచ్చు అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇలా ఎంజాయ్ చేస్తున్నారు మ్యాచ్ చూసుకుంటూ. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను, స్కిన్లెస్ది. ఇలా మిడిల్ ఫింగర్ ఉండే సైజ్ అంతా అయితే నేను చేయించుకున్నాను అనమాట, కట్ చేసి తీసుకొచ్చాను. ఇంకా దీంట్లో అయితే ఇప్పుడు నేను ఫస్ట్ చికెన్ మసాలా వేసుకున్నాను అనమాట. చికెన్ని నీట్గా కడిగేసి అందులో చికెన్ మసాలా, తర్వాత మన పెప్పర్ పొడి అనమాట, టూ టేబుల్ స్పూన్ పెప్పర్ పొడిని వేసాను. ఇలా పెప్పర్ పొడి వేసుకున్న తర్వాత అయితే ఇంకా మనము లెగ్ ఉంటే లెగ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఇలా మిడిల్ పార్ట్స్ అన్నితోనే చేశాను అనమాట. ఇప్పుడైతే ఒక సగం చెక్క నిమ్మకాయనైతే పిండేసాను అనమాట. ఇలా నిమ్మకాయ రసం కూడా పిండుకుంటే చాలా బాగుంటుంది. మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది అనమాట. ఇప్పుడైతే మా రుచికి సరిపడినంత కారాన్ని అయితే ఇక్కడ వేసాను.
కారం అయితే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడైతే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ఉప్పును కూడా వేసుకున్నాను. ఒక వన్ స్పూను పసుపును కూడా వేసుకున్నాను అనమాట. ఇలా మంచిగా వీటన్నిటిని అయితే ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపి నానబెట్టుకుంటే మనకు ఒకవేళ మా ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టి పెట్టామనుకోండి ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇది ఒక హాఫ్ అన్ అవర్నే నానబెట్టాను అనమాట. ఇంకా అప్పటికప్పుడు అయితే చేశాను. ఎందుకంటే చికెన్ తినొద్దు అంటున్నారు కదా, కొంచెం భయం వేసింది అనమాట. ఏం కాదులే తినొచ్చు, తింటున్నారు అందరని చెప్పారనమాట. ఇంకా అది ఎంతవరకు నిజమో తెలియదండి. సో మొత్తానికైతే పిల్లల కోసం అయితే ఈరోజు కేఎఫ్సీని అయితే ఇంట్లోనే ట్రై చేశాను. ఇప్పుడైతే నేను ఒక ఎగ్ని తీసుకున్నాను. ఎగ్ మొత్తాన్ని వేసాను అనమాట ఇలా, ఎందుకంటే ఇది బ్యాటర్ కింద చాలా బాగా పనిచేస్తుంది. ఆ మిగతా మిశ్రమాన్ని అన్నిటిని కూడా నీట్గా పట్టుకుంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే ఇలా కిసాన్ది టమాటో సాస్ అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత one table spoon soya sauce కూడా వేసుకోవచ్చండి, అది కూడా వేసాను అనమాట. ఒకవేళ లేదు అనుకుంటే వదిలేసేయచ్చు అనమాట. ఇంకా వీటన్నిటిని వేసి మరొకసారి అయితే ఇప్పుడు egg, soya sauce, tomato sauce వేసాను కదా, వీటన్నిటిని కూడా ఇప్పుడైతే నీట్గా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇలా కలిపి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా పిల్లలు లెగ్ కావాలనుకున్న వాళ్ళు కూడా లెగ్స్ అయితే తీసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ మిడిల్ పార్ట్స్ తీసుకొని మిగతావన్నీ తీసుకొని అయితే చేశాను అనమాట. నిజానికైతే మాకైతే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే చాలా పర్ఫెక్ట్గా అందరికైతే వచ్చాయండి. ఒక సిక్స్ మెంబర్స్కి అయితే మంచిగా త్రీ త్రీ పీసెస్ లాగా అలా వచ్చేసాయి అనమాట. ఇక ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ కింద అయితే ఒక ప్లేట్ తీసేసుకొని దాంట్లో అయితే నేను మైదానండి, ఇక్కడ మైదా అయితే నేను హాఫ్ కేజీ చికెన్కి అయితే పావు కేజీ మైదాని తీసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ కార్న్ఫ్లవర్ని అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే సరిపోయిన క్వా దాన్ని ఏమంటారు, సరిపోయిన క్వాంటిటీ అయితే ఇదేనమాట. సో ఇప్పుడు మైదా వేసిన తర్వాత, కార్న్ఫ్లవర్ వేసిన తర్వాత మళ్ళీ మనము ఇప్పుడు చికెన్లో ఏమేమైతే వేసామో ఇంగ్రీడియంట్స్ అన్నీ వీటిలో కూడా వేయొచ్చండి. అందుకే ముఖ్యంగా పెప్పర్ వేసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్ల పెప్పర్ వేసాను. తర్వాత చికెన్ మసాలాను కూడా వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చికెన్ మసాలాను కూడా యాడ్ చేసేసాను అనమాట. ఇంకా దీని అయితే ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, తర్వాత రుచికి సరిపడినంత కారాన్ని కూడా వేసుకోవాలండి. ఈ బ్యాటర్ మనకు ఇప్పుడు చికెన్కి అద్దుకుంటూ చేసుకుంటామన్నమాట. సో దానికోసం అనమాట. ఇక ఇప్పుడు కారాన్ని కూడా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కారం వేసిన తర్వాత వీటన్నిటిని ఇలా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మైదాపిండిలో వీటన్నిటిని కలిసేదాకైతే కలిపేసుకోవాలి. ఇది చేసుకునే ముందు మనమైతే కొంచెం మన దగ్గర ఫ్రిడ్జ్లో నీళ్ళు ఉంటే ఓకే అండి, లేకుంటే మనం ఇది చేసుకోవాలనుకునే ముందు ఫ్రిడ్జ్లో వాటర్ని అయితే పెట్టేసుకోవాలండి. చల్ల నీళ్ళు యూజ్ అవుతాయి అన్నమాట ఇక్కడ మనకైతే. సో ఇక్కడైతే నేను పిండిని అయితే ఇలా మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఇలా పిండిని కలిపేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది కదా. సో మనం ఇప్పుడైతే చికెన్ని తీసేసుకొని ఇప్పుడు మనకు నేను చెప్పాను కదా ఫ్రిడ్జ్లో వాటర్ ఉంటే బాగుంటాయని. సో చెంబడి నీళ్ళు అయితే నేను ఇందులో వేసాను అనమాట, కూల్ వాటర్ అనమాట. సో ఇప్పుడు ఇంకా చికెన్ కూడా హాఫ్ అన్ అవర్ నానిందని చెప్పాను కదా. ఇంకా ఇలా నానిన చికెన్ ముక్కల్ని అయితే ఇప్పుడు మన మైదా పిండి మిశ్రమం ఉంది కదా, దాంట్లో అయితే వేసి డిప్ చేసుకోవాలన్నమాట. చాలా మంచిగా అద్దుకోవాలన్నమాట. ఇలా వేసి అద్దితే మనకు దానికి చికెన్కి అనేది మైదాపిండి చాలా మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఇలా మన మనకున్న పీసెస్ని అయితే ఫస్ట్ ఒక వాయిలాగా, సో ఇక్కడ చిన్న మొత్తంని ఇలా మైదాపిండిలో అయితే ఇలా వేసి డిప్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం కావాలనుకుంటే బ్రెడ్ క్రమ్స్ కానీ వాటిని కూడా యూస్ చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ ఏమీ యూస్ చేయలేను అనమాట. అయినా మనకు మంచిగా కేఎఫ్సీ లాగా క్రిస్పీగా వచ్చాయన్నమాట. సో ఇదొక్కటి మనం మెయిన్గా ఫాలో అయ్యామనుకో మనకైతే పర్ఫెక్ట్గా కేఎఫ్సి చికెన్ లాగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఈ ముక్కలన్నిటికైతే ఇలా మనం ముందుగా పట్టించేసుకోవాలి. ఇప్పుడు ఆ పట్టించిన ముక్కలన్నిటిని ఇలా జల్లెడ లాంటిది ఏదైనా ఉన్నా సరే అండి, అది తీసుకొని అందులో చికెన్ పీసెస్ అన్నిటిని వేసేసేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత వీటినైతే మనం ఇప్పుడు మన దగ్గర ఉన్న చల్ల నీళ్ళల్లో అయితే ఈ ముక్కలను అయితే ఒకసారి డిప్ చేసుకోవాలన్నమాట. ఇలా టూ టైమ్స్ చేయడం వల్ల ఏంటంటే ముక్కకు మైదాపిండి మిశ్రమం, కార్న్ఫ్లవర్ మిశ్రమం అనేది మంచిగా పట్టుకొని క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా మైదాపిండిలో వేసిన తర్వాత ఇలా ఒక థర్టీ సెకండ్స్ లేదంటే వన్ మినిట్ కంటే ఎక్కువ కూడా వాటర్లో ఉంచొద్దండి. ఇలా వాటర్ అన్నిటి కొంచెం ఆవిరైపోయినాక తర్వాత మళ్ళీ మనము ఇవి పీసెస్ అన్నిటిని ఇలా చికెన్లో వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న అంతేనండి. టూ టైమ్స్ ఒకసారి ఇలా వేసి వాటర్ నుంచి మళ్ళీ ఇలా చికెన్ పీసెస్ని తీసి మళ్ళీ ఒకసారి కార్న్ఫ్లవర్ దాంట్లో అద్దేసుకున్నాం అనుకోండి, రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఇలా వేసి ఒక మంచిగా వాటి అన్నిటికీ మైదాపిండిని అయితే పట్టించేసేయాలన్నమాట. నీళ్ళల్లో నుంచి తీసిన తర్వాత అయితే ఇలా పర్ఫెక్ట్గా పట్టిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా టూ టైమ్స్ చేశాను అనమాట. ఎందుకంటే అన్నీ ఒకటేసారి పిల్లలు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి అడుగుతారని అయితే ఇలా టూ టైమ్స్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. దీన్ని మళ్ళీ ఇప్పుడు వాటర్లో డిప్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ మన మైదా పిండి దాంట్లో అయితే యాడ్ చేసుకోవాలండి. సో చికెన్ ఇలా వాటర్లో నుంచి డిప్ చేసి మళ్ళీ మన ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఇలా వాటర్లో నుంచి తీసేసి మళ్ళీ ఇప్పుడైతే ఇక్కడ మనము కార్న్ఫ్లవర్ మిశ్రమంలో అయితే అదేనండి మైదాపిండి కార్న్ఫ్లవర్ కలుపుకున్నామని చెప్పాను కదా, దాంట్లో అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇవి ఒక వాయి కింద అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇలా మంచిగా కలుపుకొని వీటిని అయితే పెట్టేసుకుంటే అయితే మంచి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి దీనికి అద్దుకోవడం వల్ల అయితే. ఇంకా ఇదైతే అప్పుడప్పుడు ఇలా చేసుకొని పిల్లలకు కూడా పెట్టి మనం కూడా తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా కేఎఫ్సి దాకా వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. మన ఇంట్లోనే మంచి కేఎఫ్సి చికెన్ అయితే మన చేతులతో స్వయంగా మనమే చేసుకున్నామన్న ఫీల్ అయితే ఉంటుందన్నమాట. సో ఇలా అయితే కొంచెం అయితే కలిపి ఇవన్నీ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈలోగా అయితే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే పెట్టేసుకొని హీట్ చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిందనమాట. ఆయిల్ హీట్ అయినాక ఇలా ఒక్కొక్క పీస్ని అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అయితే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. హెవీగా పెట్టేసామనుకోండి మంట తొందరగా కాలినట్టు అనిపిస్తాయి, కానీ లోపల పచ్చి పచ్చిగా చికెన్ అనేది అలానే ఉంటుందన్నమాట. మనకు క్రిస్పీ కూడా రాదనమాట, తొందరగా మాడిపోతుందన్నమాట. అటు చిన్నగా కాకుండా అటు పెద్దగా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టయితే వీటన్నిటిని అయితే మంచి డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. షాలో ఫ్రై కాకుండా డీప్ ఫ్రై. సో ఇక్కడైతే ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. మనకు అవి మంచిగా క్రిస్పీగా కాలాయనుకోండి ఆటోమేటిక్గా సౌండ్ అనేది గట్టిగా సౌండ్ వస్తూ ఉంటాయి అన్నమాట తిప్పుతూ ఉంటే. సో ఇలా అయితే మరొకసారి అయితే నేను ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఒకసారి అయితే వాటన్నిటిని వెనుకకు ముందుకైతే టర్న్ చేసుకుంటూ చూపిస్తున్నాను కదా. ఇక్కడ ఇంకొంచెం కా వేగాలన్నమాట, కొంచెం పచ్చిగా ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఒక పీస్ని అయితే తీసుకొని చూద్దాము ఉడికిందా లేదా చికెన్ లోపల అని అయితే ఒకసారి మరొకసారి అయితే ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల అయితే చాలా టేస్టీగా చాలా బాగున్నాయి అనమాట. ఇంట్లోకైతే ఖచ్చితంగా, అందులో పిల్లలకైతే చికెన్ లవర్స్కి అయితే ఇది ఒక మంచి రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. ఇంకా మనకు మామూలుగా అయితే ఎయిట్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది కదండి బకెట్. సో ఇలా చేసేసుకున్నాం అనుకోండి అందరికీ వచ్చేస్తాయి అనమాట. ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఏం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ ఇంక కొంచెం క్రిస్పీ కావాలన్నమాట. ఇలా మంచిగా మరొకసారి ఫ్రై చేసిన తర్వాత అయితే ఇంకా క్రిస్పీగా వచ్చేసాయని అయితే నాకైతే అనిపించింది. వీటన్నిటిని అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇంకా ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. దీన్ని మైనస్తో కానీ టమాటా సాస్తో కానీ లేదు అనుకుంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చు అనమాట. సో ఇంకా పిల్లలకైతే కొంచెం మైనస్ సాస్ అంటే ఇష్టం కాబట్టి ఇంకా వాళ్ళ కోసం అయితే వాటితో తింటే మంచిగా, ఇంత చికెన్ తిన్నాక థమ్స్అప్తోనైతే తాగేసామనుకోండి మంచిగా డైజెషన్ కూడా అవుతుందన్నమాట. ఇగో ఇలా నేనైతే అని చూస్తున్నాను అనమాట. మంచి క్రిస్పీ సౌండ్ వస్తుంది. ఇలా ఒకసారి అయితే పైనుంచి కిందికి వేసి చూస్తే కూడా మంచి సౌండ్ వచ్చిందనమాట. సో వీటన్నిటిని అయితే మంచి ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే మైనస్ తీసుకున్నాను అనమాట. మైనస్ వేసి మైనస్లో అద్దుకొని అయితే తిని చూస్తే చాలా బాగా వచ్చిందనమాట.
టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా మా ఇంట్లో అయితే నిజంగా కేఎఫ్సీలానే చేసామని అయితే నాకు ఒక మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా పిల్లలకైతే ఈరోజైతే ఒక్కరోజు థమ్స్అప్ని అయితే అలో చేసామన్నమాట. ఈ నాన్ వెజ్ ఇలా తింటున్నారు కాబట్టి, మైదా కాబట్టి కొంచెం తొందరగా డైజెషన్ కావాలని అయితే ఈ థమ్స్అప్ని అయితే పోసి అయితే ఇచ్చేసాను అనమాట. కానీ రెగ్యులర్గా మాత్రం తీసుకోవద్దండి, అంత హెల్త్కి కూల్ డ్రింక్స్ అనేటివి అంత మంచివి కావు కాబట్టి. సో ఇలాంటివి ఏదైనా హార్డ్ ఫుడ్ తిన్నప్పుడైతే తీసుకోవడంలో తప్పు లేదని అయితే నేను అనుకుంటున్నాను. అలా అని రెగ్యులర్గా మాత్రం థమ్స్అప్ స్ప్రైట్స్ పిల్లలకైతే అలౌ చేయొద్దండి. ఇంకా ఫైనల్గా అయితే అన్ని ప్లేట్లో సర్వ్ చేశానండి. ఇంకా ఫ్యామిలీ కోసం అయితే చెప్పాను కదా, ఇంకా వీళ్ళైతే మ్యాచ్ చూస్తున్నారనమాట. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసానమాట థమ్స్అప్ పోసి. ఇంకా మా వాళ్ళు అయితే మ్యాచ్ చూసుకుంటూ నేను చేసిన కేఎఫ్సి తినుకుంటూ అయితే మా వాడైతే చెప్తున్నాడు. ఇంకా వాడి ఆనందానికి అయితే అవధులు లేవన్నమాట. చాలా బాగా చేసావు మమ్మీ, చాలా బాగా చేసావు అని అయితే చెప్తున్నాడు అనమాట. మంచిగా చేసినావు అని అంటున్నాడు. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా మనం కేఎఫ్సి తినాలనుకుంటే ఇంట్లోనే చేసుకుందాం అని అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట. పీస్ కూడా చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది, క్రంచీ క్రంచీగా మంచిగా బాయిల్ అయ్యాయి, అన్నీ ఆల్మోస్ట్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాయి అనమాట. సూపర్ ఉంది అని చెప్తున్నారనమాట. సూపర్ మమ్మీ అంటున్నాడు నా కొడుకు అయితే. ఇంకా ఇలానైతే రెగ్యులర్గా అయితే చేసుకోవద్దండి, ఎప్పుడో ఫైవ్ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి. ఇంకా మా వారు కూడా అలా పాపతో అంటున్నాను, మీ మమ్మీ బాగా చేసింది అని అయితే చెప్తున్నాను. మొత్తానికైతే ఇంట్లో మ్యాచ్ చూసుకుంటా వీళ్ళైతే కేఎఫ్సీ తినుకుంటా ఎంజాయ్ చేశారనమాట. మొత్తానికి మన ఇండియా కూడా విన్ అయిపోయింది. ఇంకా నేనైతే వాళ్ళు తింటూ ఉన్నారు, నేనైతే ఇక వంట దగ్గర అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా మిగతా అవైతే మిగిలినవైతే ఇంకో ట్రిప్ కిందకైతే వేసేస్తున్నాను అనమాట. ఇంకా మా వాడు వచ్చి మమ్మీ నువ్వు కూడా తిని చూడు, ట్రై చెయ్యి, ఎంత బాగా వచ్చిందో ఒకసారి అయితే చూడు అని అన్నాడు అనమాట. సరే అని అయితే ఇంకా మిగతా మిగిలినవన్నిటిని కూడా మంచిగా మైదాపిండి మిక్చర్ని అయితే మంచిగా ఇలా డిప్ చేసుకుంటూ వీటన్నిటిని అయితే మిగిలిన నూనెలో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇలా అయితే మిగతా అవన్నీ వేసేసుకొని ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకుంటూ చేసుకుంటూ వాళ్ళకి చేసిస్తూ నేనైతే ఇలా ఈరోజు అయితే సండే రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. మొత్తానికైతే ఫ్యామిలీ కోసం అయితే ఇలా చేసిన కేఎఫ్సి అయితే మంచిగా పర్ఫెక్ట్గా కుదిరింది అని అయితే ఒక మంచి హ్యాపీనెస్ ఉందన్నమాట. సో మీరందరూ కూడా ఒకసారి అయితే ట్రై చేసి చేసుకోండి. చేసిన వాళ్ళు ఒక కామెంట్ అయితే చేయండి, మీకు ఎంతమందికి కేఎఫ్సి అంటే ఇష్టమో చెప్పండి. నెక్స్ట్ టైం అయితే మన వీడియోలలో మీరు ఎలాంటి ఏదైనా వంట చూడాలనుకుంటున్నారో ఒక కామెంట్ అయితే చేయండి. ఇలా అయితే నేనైతే మిగతా అవన్నీ కేఎఫ్సీలు అన్నీ కూడా చేసేసాను అనమాట. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది ఇంకా పిండి అంతా కూడా. ఇంకా వీటన్నిటి అయితే సర్వ్ చేసేసి ఇప్పుడైతే నా టర్న్ వచ్చేసింది అనమాట. నేనైతే ఒకటి టేస్ట్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇప్పుడు చిన్న మంట మీద పెట్టేసి ఇంకా మా కొడుకు అంటున్నాడు, నువ్వు ఒకటి ట్రై ట్రై చేయి మమ్మీ చూడు అని అంటే వేడివేడిగా పొగలు వెళ్తుందనమాట. సో నేనైతే నాకైతే ఎక్కువ మటుకైతే బోన్ పీసే ఇష్టం అండి. నేనైతే తిన్నాను, నిజంగా మంచిగా క్రిస్పీగా వచ్చిందండి. సో నేను కూడా థమ్స్ అప్ తీసుకొని అయితే ఎంజాయ్ చేశాను. ఇదే ఈరోజు వీడియో ఎలా అనిపించింది?